హలో అండి, ఈరోజు మన ఛానల్లో సమ్మర్లో మాత్రమే దొరికే ఈ ఫుడ్ ఈత పళ్ళు, తాటి ముంజలు, మామిడి పళ్ళు. ఇంకొకటి మిస్ అయ్యిందండి ఇక్కడ, అది సమ్మర్లోనే వస్తుంది. అది ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అది కూడా సమ్మర్లో మాత్రమే వచ్చిద్ది. ఇవన్నీ నాకు చాలా ఇష్టం అండి, బాగా సమ్మర్ సీజన్ అంటే ఇష్టం అసలు ఈ ఫుడ్ కూడాను. తాటి ముంజలు, తాటికాయలు, తాటిపళ్ళు. ఈతపళ్ళు చాలా బాగుంటాయండి. ఈ నాలుగిటిలో ఒకటి మిస్ అయింది, అది ఎవరో తెలిస్తే కనుక కామెంట్ చేయండి, తెలియకపోతే నేనే చెప్తాను.